నెలరాజావో వెన్నెల రాజా, నెలరాజావో వెన్నెల రాజా, కబూలా నెలరాజావో వెన్నెల రాజా. చల్లని చిరుగాలిలో నీ కొరకై వేచితిని కోసమే కిరీలా. చల్లని చిరుగాలి నీ కొరకై వేచితిని కోసమే కిరీలా. ఆవేలో నలుకేను నీలా, నలుకేను నీలా, ఆగిని బల్పమొగే వేళ, ఆగిని బల్పమొగే వేళ నడుపబోయావ. నెల రాజావో వెన్నెల రాజా, నెల రాజావో వెన్నెల రాజా, నడుపబోయావ. మనసులు కలిసాయి ఈ వేళ, మమతలు తీరాలి సరసాల వేళ, మమతలు తీరాలి సరసాల. రోజా హృదయ కాందన వనము, హృదయ కాందన వనము, మధుర మధురముగయే వేళ, మధుర మధురముగయే వేళ నడుపబోయా. నెల రాజావో వెన్నెల రాజా, నెల రాజావో వెన్నెల రాజా, నడుపబోయా.
నెల రాజా, ఎన్నెల రాజా.
ఒరే ముదుష్ట ముండా కొడుక, పాపిష్టి ముండా కొడుక, ఒరే నీ రెండు కాళ్ళు పొయ్యిలు పెట్టారు ముండా కొడుక.
అమ్మా, అమ్మా, ఎవరితోనే గొడవ పడుతున్నావు?
ఒరే వాడినమ్మ రౌడీ ముండా కొడుకు. ఆటో దిగినానో లేదమ్మా, అత్తా నువ్వు ఎంత బాగున్నావు, అత్తా నీ చీర ఎంత బాగుంది, చూడే చూడు ఎంత మాట మాట్లాడుతున్నాడో.
అమ్మా
పిల్ల కంటే తల్లి బాగుందంటే వీనికి.
అమ్మా, అసలే వాళ్ళు రౌడీలు, వాళ్ళతో నీకెందుకే?
వాడు రౌడీ అయితే వానికన్నా నేను పెద్ద రౌడీనమ్మా. అయినా నీ ఆట నీ పాట నీదే గాని నా మాట నీకు ఇంత నాటకున్నదేమి?
అమ్మా, ఏం మాట?
ఏమంటే సిగ్గు లేకుండా అడుగుతున్నావు. కడుపు కూడో కూడో అంటా ఉంటే కప్పు పూలో పూలో అన్నట్టుందమ్మా నీ పరిస్థితి.
ఏమిటి ఆ మాటలు?
ఎన్నిసార్లు చెప్పినానమ్మా నీకు ఆ భవానీ శంకరం కానీ ఇంతటితో బయటికి ఎట్టివేవని. వాడు మన కంపులో ఉంటే పొట్టగాకి పుచ్చుకుని కొట్టేనమ్మా.
అమ్మా, అంత సొమ్ము పెట్టిన వారిని ఇంతలోనే ఆవలకు పంపలేక చూస్తున్నది.
ఎంత పెట్టాడమ్మా? ఇంత పెట్టాడా? ఇంత పెట్టాడు? ఇంత పెట్టాడు? ఎంత పెట్టాడు?
నీకు తెలీదా?
చెప్పమ్మా, చెప్పమ్మా,
చెప్పనా? చెప్తాను వినవే. పగలును వలపులు పట్యాచి తొలినాది. అమ్మా అమ్మా, పగలును వలపులు పట్టించి తొలినాడే చేలోగని తెచ్చి ఎత్తించినాను.
చెప్పమ్మా,
అమ్మా చెప్పనా?
చెప్పమ్మా.
వచ్చిన నెలలోనే, వచ్చిన నెలలోనే మచ్చిక నీరలాలించి మన్యంబులప్పించినాను. పదసరాలకై కట్టు పుట్టములకై ఇల్లు విక్రయము సాగించినాను. తినబెత్తములకని తినుబండములకని ఎండాము నగలు ముట్టచినాను. అన్ని వగలు తోపే ఎన్ని రీతుల మాపి ఎటు చింతలోనే ఏగమందో. అతడు సురన్న అతని కడగన్న ద్రవ్యము ఎట్లు మనకు అమ్మా అమ్మా
ఈ శ్రీరంగ నీతిలో నిన్ను చదువుతున్నావమ్మా. అమ్మా, నీ అందమునకు, నీ చందమునకు, నీ తెలివికి ఈ లోటు లేకుండా ఎడల.
ఏ లోటే?
కోట్లు కోట్లు గడించకవదుమా తల్లి. విత్తమున్నంత వరకు ధనమమ్మా, ధనం.
ఆహా.
విత్తమున్నంత వరకు విటుని మనము కోరి నెత్తిపై నెక్కించుకొనగవలయు. పిత్తముడిగిన తోడన బిడియముడిగి చీతాయ్ కుక్కను బోలే.
అమ్మా, కుక్క విశ్వాసమైన జంతువు కదే. మన తిండి తిని మనకే కాపలా కాస్తుంది.
అవునమ్మా. అమ్మ, ఈ పని చేద్దామమ్మా.
ఏంటి?
పక్కింటి కుక్కను బోలే.
పక్కింటి కుక్క నువ్వు కొట్టావనుకో, వాళ్ళు వచ్చి నిన్ను కొడతారే.
అవునమ్మా, కనకాద్రిపల్లి పెద్దిరెడ్డి కర్ర తీసుకుని
అవునమ్మా.
ఏం చేద్దామే?
ఏదో ఒకటి చెయ్యవే.
అమ్మా, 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 ఈ పని చేద్దామమ్మా. బజారు కుక్కను బోలే బయటకు నెట్టవలయు.
అమ్మా.
చెప్పమ్మా.
ఒక్క మాట అడగండి.
అడగమ్మా.
మరి నీవు వయసులో ఉన్నప్పుడు శారీరకం ఎలా చేసావే?
బిడ్డ, నేను మంచి వయసులో ఉన్నప్పుడు చెయ్యి వేస్తే దున్నపోతు కూడా సేరు పాలిచ్చేదమ్మా.
దున్నపోతు పాలు ఇవ్వడం అంటే?
మీ అమ్మ చెయ్యి పెడితే ఒట్టిపోయిన దున్నపోతు కూడా పాలిచ్చేదమ్మా.
ఓహో.
ఆ రోజుల్లో ఈ మండలాన్ని నా మంచాన్ని కట్టేశాను బిడ్డ.
ఏమిటి? మండలాన్ని మంచానికి కట్టేశావు?
అవును. కడులో నన్ను అమ్మా, ఎంత పిసును కొట్టు పీనుగైనను సరేనమ్మా, కడులోబి అయినను కరగించి క్షణములో కొసరి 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 కొసరి.
ఆ? లోబి అంటే ఎవరే? ఆ. అమ్మా, ఎంతసేపు అలా కూర్చుంటారే?
ఏమి? సేపు దిగినప్పుడేనమ్మా పాలు వెతకాల్సింది. కసరి వందలు వేలు గుంజినాను పులి. అమ్మ,
కొరికేసింది.
అడవుల్లో తిరుగుతుంది కాదమ్మా, ఈ పేరు సోమల గ్రామంలో తిరుగుతుంటది.
ఆహా.
రెండు కాళ్ళ పులమ్మా.
అమ్మా, పులికి నాలుగు కాళ్ళు కదే ఉంటాయి.
దీనికి రెండే ఉంటాయమ్మా.
అదేలా?
ఈ పులి ఎలా ఉంటుందంటే బుర్ర మిసాలు సిలుకు పంచే సిలుకు లాంటి వేస్తాం. సంతకాడైతేనే పేరు అక్కడికి బయలుదేరుతుందమ్మా పులి ఊళ్ళకు.
ఎక్కడికి? ఎందుకు?
అక్కడ ఒక అమృతం షాప్ ఉందమ్మా.
ఈ కాలంలో అమృతం ఎక్కడిదే?
అది పుట్టింది ఈ కాలంలోనే ఏ భూలోకంలో పుట్టింది బిడ్డ.
ఏమిటి అది?
చల్లని తల్లి ఎల్లమ్మ తల్లి పలక సీసాలో దొరుకుతుందమ్మా.
ఛీ ఛీ ఛీ, సారాయా?
సారాయనే సారాయని చీకొట్టావేమో నా తల్లి, చీకొట్టాకే చల్లని తల్లి ఎల్లమ్మ తల్లి అమ్మ.
మరి
ప్రభుత్వం ఏదైనా సరేనమ్మా నడిపించేది ఆ తల్లేనమ్మా.
ఆహా,
అమ్మ పంచాయతీ బోర్డు మెంబర్ కావాలన్నా పార్లమెంటు మెంబర్ కావాలన్నా ఆ తల్లి ఎల్లమ్మ తల్లి ఉండాల్సిందేనమ్మా. ఆ రోజుల్లో స్వాతంత్రోద్యమ పోరాటంలో యువతరం వందే మాతరం వందే మాతరం అనేవాళ్ళమ్మా.
సరేలేవే. మరి ఇప్పుడు వారు?
ఇప్పుడు వాళ్ళు బిడ్డ మందే మాతరం మందే మాతరం అంటున్నారమ్మా.
ఆహా.
కన్న తల్లి తన బిడ్డలను సమంగా చూస్తుందో లేదు కానమ్మా, ఈ ఎల్లమ్మ తల్లి అందరినీ సమంగా చూస్తుందమ్మా.
ఆ, ఎలాగే?
ఎలాగంటే ఎలక్షన్ లో ఓడిపోయినోడు బాధతో మందు కొడతాడమ్మా, గెలిచినోడు ఆనందంతో మందు కొడతాడు.
అవును అవును
తాగి వాడు పడిపోతాడు, ఈడు పడిపోతాడు. అదమ్మా ఎల్లమ్మ తల్లి మొత్తం చీకొట్టాకి నా తల్లి.
అవునే, అలాగే.
అమ్మ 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 పలక సీస ధారాల్లో మూడు అవతారాలు ఉన్నాయమ్మా.
ఏమిటి అవి?
ఒకటి నక్క అవతారం, రెండు పులి అవతారం, మూడు పంది అవతారం.
అబ్బో, అంతే.
అదే నేను నికార్సైన అవతారము.
ఎలాగూ?
ఇందాక చెప్పాను కదా, బుర్ర మిసాలు సిలుకు పంచి సిలుకు కండువా వేసుకున్న తల్లి సంతకాయ తారాటంగా.
ఆ,
అమ్మో కోటపాడు మోహన్ రెడ్డి వస్తున్నాడు తట్టుకో ఏమని అనుకుంటాడు, మళ్ళీ వస్తా.
అదేంటి?
అమ్మో కోటపాడు చౌడయ్య వస్తున్నాడు తట్టుకో ఏమనుకుంటాడు, మళ్ళీ వస్తా.
అమ్మో,
వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు, వీళ్ళు చూస్తే ఏమనుకుంటారు, బిడ్డ ఎవరు చూడలేదు అని చెప్పేసి ఆ నక్క అవతారాన్ని రొట్టు మీద మిగించుకొని సాపులేకు దూరి సీస మీద సీస, సీస మీద సీస, సీస మీద సీస, నాలుగు సీసాలు లాగించేసాను.
ఆ ఆ,
ఏయ్ ఈ పేరు సోమల గ్రామంలో, ఏయ్ స్టడీ స్టడీ స్టడీ, ఈ పేరు సోమల గ్రామంలో నన్ను మించిన పాలగాడు ఎవర్రా?
అమ్మయ్యో, అదేంటి అమ్మా, ఏమైంది?
అమ్మాయి వాడిని కూడా అనుకొని పక్కవంతుడు కొట్టాడమ్మా.
కొట్టాడా?
అదమ్మా పులి అవతారం. సందుల్లో గొంతులు తారాడుతూ అవుతున్నాడు కదమ్మా.
ఆ,
సైడ్ కాలువ ఉండదు చూసావా, మురికి కాలువ, అందులో పడి బాగా దొర్లి అప్పుడు ఎత్తుతాడే పందేవతారం.
ఆ, చీ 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 చీ, అప్పుడు ఆ పందెవతారం అంటే ఎక్కడికి పోతాడే?
చిన్నగా ఎక్కడికి పోతాడమ్మా? ఇంటికి పోతాడు.
తలుపు తడతాడు. పెళ్ళాం బయటకు వస్తుంది. అరే, ఇది మన శాంతి ఉన్నట్టుంది బొకెట్ నీళ్ళు మొహాన కొట్టేసి, ఒరే మొదలు చెప్పుడే పాపిస్తాడా, పిల్లలకి తిండి తిండి లేకుండా చేసి సారా వస్తావా రే పా చంపేస్తుందమ్మా.
ఆ. ఆ.
పత్తండ పత్తండ పత్తండ.
ఆ.
ఎక్కడికి పోతాడమ్మా?
ఎక్కడికి?
చెడిపోయినోనికి చంద్రాయన దేవులమే గట్టని చక్కగా వస్తాడు మన ఇంటికి.
మనకికా?
ఇప్పుడు మూడు అవతారాలు ఎత్తే నాలుగు మనం ఎత్తిస్తాం. ఉన్ని బట్టలు, ఉంగరాలు, పొంగరాలు అన్ని లాగేసమ్మా.
ఏమిటది?
దిగంబర అవతారం చేసి పులి వంటి వాడైనను పుటలోన కుక్కను గావించి వాకిట కట్టినాను. కోటీశ్వరుడైనను కొంపుల కాలిడ ఫకీరును చేసి విడచినాను.
అమ్మయ్యో,
పరమనైతికుడైనా
పరమ నైష్టికుడంటే ఎవరే?
అమ్మా, పరమ నిష్ఠా గ్రహిత ప్రవీణుడైనా సరేనమ్మా.
మరి అట్టివారు మన ఇంటికి ఎందుకు వచ్చేది?
బిడ్డ, మీ అమ్మ సూపు పడితే ఎట్టటోళ్ళైనా రావాల్సిందేనమ్మా. పడదీసి నోటను పెట్టి ఊహించుకమ్మా.
ఏం చేశావే? లడ్డూలు తినిపించావా? జిలేబీ తినిపించావా?
ఆహా,
మరి బందర్ లడ్డు తినిపించావా? చక్కెర కేళి తినిపించావా?
ఇవేవి కాదమ్మా, నా ఎంగిలి తినిపించానమ్మా.
మరి ఏంటి? ఛీ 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 ఛీ. ఎంగిలి తింటారంటే ఎవరైనా?
ఓసి నా తల్లి, మన ఎంగిలి చక్కెర పొంగలి రెండు ఒకటేనమ్మా.
ఆహా.
ఎంగిలి తినిపించినాను. పైకమున్నంత వరకు ప్రతి నిమిషము వలపు గురిపించి పైక ముట్టిపోయినంతనే కాంతుడేని ఎట్టింతైనను నినరు చూపక మెడబట్టి నెట్టినాను.
ఆ.
అమ్మాయి గోడ కొట్టిన పంది తిరిగేలా మన చేతికి వస్తుందో, ఎంతటి పాలగాడైనా సరేనమ్మా మన కాళ్ళ బేరానికి రావాల్సిందేనమ్మా.
ఆ.
అవునమ్మా,
సరేలేవే, ఇదేమేను కాదులే. కానీ అమ్మా, ఒక్క మాట అడగనైతే, ఎన్ని విధాలుగా సంపాదించాను అంటున్నావు కదా, నేను వయసుకు వచ్చేసరికి మన ఇంట పూచిక పుల్లైనో లేదు కదా, సంపాదించి ఏమి చేస్తివి?
చెప్పమ్మా, అడుగమ్మా. ఏం చేస్తామమ్మా, నేను కూడా బాగా సంపాదించాలనుకున్నా. ఏ నీలాంటి మనిషిని పీని అయిపోయినా బిడ్డ.
ఎందుకే?
మనకు కనకాద్రిపల్లిలో ఒక ఆయన ఊరుకున్నాడే, మట్టి కొండక మసిది ఊరుకున్నాడు, తోలుకున్నాడు.
ఎవరే? ఎవరమ్మా?
ఇంకెవరే, రఘురాముడు.
ఆహా.
నేను ఆడికి పోతే ఆడికి వస్తాడు.
ఆ.
బాగా డబ్బులు ఇప్పుడు కూడా సంచి పట్టుకుని వచ్చినాడు.
అవునా?
సంచి నుండి డబ్బులు ఉన్నాయని మోసపోయినా బిడ్డ.
అవునా?
ఎలాగైనా సంచిలో డబ్బులు లాగుదామని ఫుల్ బాటలు మందు తెచ్చి 3 అవసరాలు గ్లాసులు పోసి అతగానికి అందించిన.
అప్పుడు ఏం చేశాడు? ఇచ్చాడా డబ్బులు?
అతగాడు తాగలేదమ్మా, నా నోటికి అందించాడు.
ఆ. అవునా?
వస్తాడు, ఏం చేస్తాడు తెలుసా? రోజు రోజు తెల్లవారుతూ ఉంటాడమ్మా, 1 రూపాయి ఎత్తిపోతాడు.
ఎన్ని రోజులు రూపాయలు లాగితే ఏమవుతుంది? ఒక్కటేసారి బ్యాగ్ లాగేసి 3 రోజులు ముందు వస్తే ఆయన ఏం చేశారు? తాగలే.
ఏం చేసాడు?
తాగలేదే, నా నోటిగా మించాడు.
అందుకని
నువ్వు తాగుతే నేను తాగనంటాడమ్మా. ఏం చేస్తామేమో పని కావాలి కదా. కానీ ఆయన నాకు దాపా, నేను ఆయనకు దాపా, ఆయన నాకు దాపా, నేను ఆయనకు దాపా, ఇలా సంపాదించేందుకు సారా సీసాలకే సరిపోయిందమ్మా.
అదేమిటి కాదు,
అయినా కష్టపడి నీకోసం 2 కోట్లు మిగిలించానమ్మా.
2 కోట్ల ఏ బ్యాంకులో దాచావే?
ట్రంకు పెట్టెలోనమ్మా.
ట్రంకు పెట్టిలో 2 కోట్ల రూపాయలు దాచావా?
అవునే, ట్రంకు పెట్టెలో.
ఎక్కడే? ఎక్కడా
కోట్లు అంట కోట్లు మనకాడొస్తాయి కోట్లు.
మరి?
ఖచ్చితంగా 2 ఉన్నాయమ్మా.
ఏంటవి?
ఒకటి వాన కోటు, ఒకటి చలి కోటు.
వానకోటు చలికోటునా? ఇంకా కోట్లు అంటే డబ్బులు ఏమైనా మురిసిపోయాను కదే. అదేమైనా కాదేవి, వయసులో ఎంత గడిచాను, ముసలితనం వచ్చేసరికి మనకు కూటికిని గుడ్డకును ఉండకూడదని శాపం ఉంది కదా.
ఆ శాపం కూడా అందులో లేదమ్మా.
ఎందుచేత
ఎందుకంటే పూర్వం విడులు వయసు వారకాంతను వాడిన భూమిని వదిలి చూచాడు వారమ్మా.
మరి ఇప్పటి వారు
ఇప్పుడు వాళ్ళు బిడ్డలు విషయం తెలుసమ్మా, నా చిన్నతనంలో 60 ఏళ్ళు దాటిన వృద్ధులు ఏం చేసేవారో తెలుసా?
ఏం చేస్తారు?
రామాలయంలో కూర్చొని రామ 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 అని రామభజన చేసేటోళ్ళమ్మా. ఇప్పుడు వాళ్ళు 70 ఏళ్ళు దాటినా సరేనమ్మా బామా బామా బామ అని మన కొంప చుట్టూ తిరుగుతున్నారు.
మరి
చూడు ఆ పెద్ద ఆయన చూడి, 8 ఏళ్ల వయసు నుండి తిరుగుతాను నేను, ఆడికి పోతే ఆడికి వస్తాడు.
అవునా?
చాలా మంచివాడు పాపం, వస్తాడు పంపిస్తాడు, ఏం చేయడు అమ్మాయి. నీకేమి కానీ అయినా నా కడుపున్న పుట్టితో ఉన్న మాటే కానీ నా గుణం ఒక్కటి కూడా నీకు వంటబట్టలేదు కదా, అన్ని మీ నాయన పోలికలే.
ఏమ్మా? అమ్మా అమ్మా, ఇంతకీ మా నాన్న ఎవరే?
అమ్మా అమ్మా
అమ్మా అమ్మా,
అమ్మా అమ్మా అమ్మా.
మా నాన్న ఎవరే?
సర్వసాధారణంగా ఆడపిల్లలు 12, 13 ఏళ్ళకి పెద్ద మనిషి అవుతారు కదమ్మా.
అవును.
నేను 10 ఏళ్ళకైనానమ్మా. అప్పుడు వచ్చాడు మీ నాయన నిన్ను కడుపునేశాడు, పత్తా లేకుండా ఇలా జనాలు కనపడుతున్నాడమ్మా.
అలాగా? ఆహా,
నీ పోలికి ఎవరుంటే వాళ్ళే మీ నాయన.
పిలవమంటావా?
పిలువు, గట్టిగా విలువ వస్తాడు.
గట్టిగా పిలవనా? అందరూ వచ్చేస్తారు మరి. నాన్న నాన్న,
నానో నానో అంటే ఇంతమంది జనాలు ఎట్టొస్తాడు మీ నాయన?
ఏ?
తెల్లవారుజామున 3 గంటలప్పుడు వస్తాడు. నువ్వు నిద్రపోయేటప్పుడు వెనక్కి నా కోసం.
ఆహా,
మీ నాయన ఎవరు తెలుసమ్మా?
ఎవరే?
మీ నాయన
మా నాన్న పేరు చెప్పవే.
కోటపాడు వెంకట్రామిరెడ్డి.
ఎవరు?
కోటపాడు వెంకట్రామిరెడ్డి.
వెంకటరామరెడ్డి గారు మా నాన్నగారా?
అవునమ్మా.
అమ్మో.
పొద్దున్న ఇంటికాడికి కూడా డబ్బులు ఇస్తాను.
సరే వెళ్దాం, ఇద్దరం కలిసి వెళ్దాం.
అమ్మో నేను రానమ్మో.
ఏ
అమ్మో మీ పిన్ని చాలా మంచిదే. మీ నాయన మీద ప్రేమతో నన్ను మీ నాయన్ను లోపలేసి వాకిలేస్తే ఈ వయసులో నేనే ఆడగట్టుకుంటున్నా బిడ్డ.
దీనికేమి కానీ ఈ పీడు ఏమైనాడే?
ఎవరే?
వాడే ముండా కొడుకు భవానీ శంకరం గాడు.
అమ్మా, పాపం తిట్టకే. ఇవాళ ఎవరిని అప్పడిగారంటే తప్పకుండా డబ్బు తెస్తానని వాగ్దానం చేశాడే.
బిడ్డ, వానికి ఎవరు ఇస్తారే? ఐపీ పెట్టినోనికైనా అప్పు పుడుతుందేమో కానీ మన ఇంటికి వచ్చినోనికి అప్పు పుట్టదమ్మా.
ఏ?
ఐపీ పెట్టినోనికి అంత ఇంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటుందమ్మా. మన ఇంటికి వచ్చేవానికి పుట్టకొస్తే తప్ప ఏముండదు. వానికి ఎవరు ఇస్తారే? అయినా ఎక్కడ అప్పు ధర్మ సందకాడైతేనే పేరు సోమన సమ్మగిరి లక్ష్మీ నరసింహ స్వామి 15వ వార్షికోత్సవ సందర్భంగా శ్రీ శ్రీ రామ్మోహన్ స్వామి స్వామివారి యొక్క ఉపాసకులమ్మ వారి యొక్క జన్మదిన సందర్భంగా అక్కడ కళాకారులతో కార్యక్రమం ఏర్పాటు చేశారు.
ఓహో.
వాడు ఆడికి విన్నాడు. ఆడి వల్ల నా స్వామి ఉన్నాడు రామ్మోహన్ స్వామి. అయ్యా నమస్కారం అయ్యా రామ్మోహన్ స్వామి గారు అని సాష్టాంగ నమస్కారం చేశాను. ఏమి నాయనా భవానీ శంకర్ ఎట్టు వచ్చినావంటే, అయ్యా నా పరిస్థితి బాగలేదు అయ్యా, మీరు దయ తెలిస్తే బాగుపడతా, లేకపోతే బావిలో పడి వస్తానయ్యా అన్నాడు.
అప్పుడు ఏం చేశాడు?
తట్టుకొని చెప్పేసి 1,00,000 రూపాయలు ఇచ్చాడు ఆయన.
1,00,000 రూపాయల?
ఆ?
మరి నాకు తెచ్చివ్వలేదేమిటి?
ఇస్తాడు, ఇంకా ఉంది బిడ్డ. తర్వాత కోటపాటి శివారెడ్డి ఆయన 50,000.
50,000?
కోటపాటి మోహన్ రెడ్డి 50,000.
అమ్మయ్యో.
తర్వాత పేరు సోమల రోసిరెడ్డి 50,000.
అమ్మయ్యో.
కనకాద్రి వాళ్ళ పెద్దిరెడ్డి 50,000.
ఆయన కూడా ఇచ్చారా?
కనకాద్రి వాళ్ళ బ్రహ్మము, కనకాద్రి వాళ్ళ పుల్లయ్య, కనకాద్రి వాళ్ళ రఘురాముడు.
ఎంతమంది డబ్బులు ఇచ్చారా?
ఎంతమంది అందరు ఇచ్చారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అంత మందికి ఇంత 100 కాడి 100కు తక్కువ కూడా ఇచ్చారు అందరూ.
ఆహా.
లక్షలు వచ్చింది డబ్బులు. వాడి టైం బాగలేదు.
దాంతో ఏం చేశాడు బా?
ఎంతో కేవలం వాడికి టైం బాగలేదు. సంఘం పెట్టుకొని సక్కంగా వినాడు. ఏడు నంద్యాల వినాడు. అది కొత్త సైకిల్ ఉన్నాడమ్మా, టెంకాయ కొట్టినాడు. ఏడుకొండల వాడ వెంకటరమణ గోవింద గోవింద. కళ్ళు తెచ్చిస్తేనే ఆరు మధుసూదన్ కనిపించినాడు. ఓరూరి భువన్ శంకర్ కొత్త సైకిల్ కన కన కన. ఇంకొక ఆయన తప్పనిస్తూ చిన్నయ్య ఓరూరి భువన్ శంకర్ అప్ప కొత్త సైకిల్ ఒకటి కన. ఇలా తలా ఒక సైకిల్ అప్పుడు సువంగా ఏం మిగిలిందమ్మా?
పాపం, ఇంకేం మిగిలింటుంది?
ఏం మిగిలింది? తువ్వుడు పంపు బొక్కవుని ట్యూబు మిగిలింది.
పంప?
ఆ పంపు తీసుకొచ్చి ఆ బొక్కవుని ట్యూబుకు నువ్వు నేను చల్లవద్దు. దానికి గాలి ఎక్కడ మనకి లెక్క చిక్కదే బిడ్డ. నీ చేతగా లేదా వాడు నాకు అప్పగించి క్షణములు శంకైరు వాడిని పట్టేస్తా ముందా కొడుకుని.
తిన్నగా నేనే చెప్తాను, డబ్బుంటే రండి, లేకపోతే వెళ్ళిపోండి అంటే.
ఈ మాట వింటావు? ఈసారి వాడు వచ్చేసేది రెండు చెరుకు రెండు కాళ్ళు పొయ్యిలో పెడతాను.
లేదమ్మా.
అమ్మాయి చూడు కొంచెం.